Welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మనం ముందటికైతే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వెహికల్స్ వచ్చాయండి. అన్ని మీరు నమ్మరు, అన్ని 18,000 రూపాయలనే ఉన్నాయి ప్రజెంట్ నా దగ్గర. ఒక 2-3 మాత్రమే 25, 20, 32 ఆ రేంజ్లో ఉన్నాయండి. మిగతా బండ్లు మొత్తం 18,000 రూపాయలే ఉన్నాయి. ఈ వీడియో కొద్దిగా లేట్ చేసాము, సారీ. ఎందుకంటే బండ్లు నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, దానివల్ల నేను హాస్పిటల్కి వెళ్ళడం జరిగిందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానే ఉంది. ఇప్పుడు మనం ముందటికి హోండా యాక్టివా తీసుకొచ్చామండి. 2023 మోడల్ బండి, జస్ట్ 15,000 మాత్రమే తిరిగిందండి. మీరు ఒకసారి అవుట్లుక్ చూసుకోండి వెహికల్ దగ్గరికి వచ్చి, టైర్లు కానీ అన్నీ ఆల్ టోటల్ అండి. ఇన్సూరెన్సు ఇంకా ఆల్మోస్ట్ ఇంకా 4 ఇయర్స్ ఉన్నదండి దీనికి. ఇది 23 12 మంత్ వెహికల్. ప్రజెంట్ మనకు మన కన్సల్టెన్సీలోకే వచ్చింది. ఒకసారి మీరు టోటల్గా రౌండ్ తిరిగి చూసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం ముందటికైతే హీరో హెచ్ఎఫ్ డిలక్స్ వచ్చిందండి. ఇది 2018 12వ నెల వెహికల్ అండి. ప్రజెంట్ ఈ వెహికల్ కండిషన్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నది. మీరు దగ్గరికి వచ్చి ఒకసారి చూసుకోవచ్చు వెహికల్ రౌండ్గా. ఒక ముందర టైర్ ఒక 50% ఉంది, వెనక టైర్ సిల్ టైర్ ఉన్నదండి. పేపర్లు కూడా అన్ని క్లియర్. మీకు ఎక్కడికంటే అక్కడ సీసీ కూడా వస్తుందండి. ఇది మన అండర్లోనే ఉంది. చైన్స్ ప్యాకెట్ కొత్తది వేశారు, కస్టమరే వేసి ఇచ్చిండండి. ఒక కింద చైన్ కవర్ అనేది లేదు, అంతకు మించి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకటి దీనికి మైనస్ అంటే బ్యాటరీ ఒకటి డౌన్ ఉన్నదండి, అంతే. అంతకు మించి అయితే బండికి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది 2018 మోడల్ వెహికల్, 12వ నెల అండి. ఎగ్జాక్ట్గా 2018 12వ నెల, ఆల్మోస్ట్ 19. ఇప్పుడు మనం ముందటికైతే 45,000 రూపాయలకు వచ్చిందండి. మీరు ఈ వెహికల్ నార్మల్గా మీరు టెస్ట్ డ్రైవ్ చేయాలనుకుంటే మనది మన షాప్ దగ్గరనే ఉంది వెహికల్. మన షాప్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్లో కాటారం అనే మండలంలో, మన విలేజ్ కూడా కాటారమే అండి. మన షాప్ వచ్చేసి మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది, ఎంఆర్ఎఫ్ షోరూమ్ పక్కన ఉంటుందండి. ప్రజెంట్ అయితే మన ముందు వెహికల్స్, ఈ వెహికల్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత. మేము వెను వెంటనే అప్డేట్ చేయాలనుకుంటే మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి, అలానే లైక్ కొట్టడం మర్చిపోతుళ్ళు, వీడియోస్ చూస్తుళ్ళు కానీ లైక్ మట్టుకి అసలే చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. అలానే వెహికల్ కావాలన్న వాళ్ళకు షేర్ కూడా చేయండి. నెక్స్ట్ హీరో స్ప్లెండర్ ప్లస్ అండి ఈ వెహికల్. ఈ వెహికల్ అనేది కొంచెం నేమ్ ట్రాన్స్ఫర్ కంపల్సరీ ఉందండి. 2013 మోడల్ బండి. దీనికి ఇంకా వ్యాలిడిటీ వచ్చేసి 5 ఇయర్స్ ఉన్నది. ఇది ఎక్కడికంటే అక్కడికి సీసీలు వస్తాయి. అలాగనే మనకు నార్మల్గా పేపర్లు ఇక్కడ లోకల్ వాళ్ళు తీసుకుంటే ట్రాన్స్ఫర్ కూడా అవుతుందండి. ఇది 2013 మోడల్ బండి, ఫుల్ ఇంజన్ చేసి ఉన్నది బండి. అవుట్లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఒక ఇండికేటర్లు వేసుకోవాలి, అవి కూడా వేస్తాం మేము. మార్నింగ్ వచ్చింది వెహికల్. మన ముందటికి అయితే ఇది 25,000 రూపాయలు ఉన్నదండి. 2013 మోడల్ హీరో స్ప్లెండర్ ప్లస్. పేపర్లు కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి. మనం ఈ వెహికల్ ఎలా కొంటాం అంటే రేపు పొద్దున పోయి ఆర్టీఓ ఆఫీస్లో ఫోటో దిగిన తర్వాతనే ఈ వెహికల్ అనేది అమ్మడం జరుగుతుందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో గ్లామర్. ఇది 2012 మోడల్ వెహికల్ అండి. ఈ vehicle self start vehicle, battery అంతా ఆల్ కండిషన్లో ఉందండి. ఒక ముందటి టైర్ మాత్రమే కొంచెం నార్మల్ కండిషన్లో ఉంది. ఇది 2012 మోడల్ అండి ఈ హీరో గ్లామరు. ఇది కొంచెం ఓల్డ్ వర్షను, ఇది ఫస్ట్, ఇది సెకండ్. ఇప్పుడు వచ్చిన BS6 మూడో వెర్షన్ అండి. ఇది ఫస్ట్ వర్షను. ఇది 2012 మోడలు, మనకు ₹25,000 ఉంది. ఈ వెహికల్ కూడా సెల్ఫ్ స్టార్ట్ వెహికల్ అండి. ఇది 2016 గ్లామర్ అండి. ఇది బ్యాటరీ కొంచెం డౌన్ ఉంది అంతే, సెల్ఫ్ లేవడం లేదు. ఇది 2016 మోడలు, అవుట్లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఒక ఫ్రంట్ టైర్ మాత్రమే నార్మల్గా ఉందండి. ఇది ₹32,000 ఉందండి. కేవలం 2016 గ్లామరు 32,000 రూపాయలకు ఉన్నదండి. BS4, purely BS4 అండి ఇది. ఇంకొకటి వచ్చేసి టీవీఎస్ విక్టర్ అండి. ఇది ఫుల్ మైలేజ్ వస్తుంది. ఇది కూడా ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది, వెనక టైర్ సిల్ టైర్ ఉందండి. ఇది 2018 మోడల్ అండి వెహికల్. ఇది 28,000 రూపాయలకైతే వచ్చింది మన ముందటికి. ఇది సెల్ఫ్ కండిషన్లో ఉంది ఈ వెహికల్ కూడా. దీనికి కూడా ఇది ఎక్కడికంటే అక్కడ సీసీలు వస్తాయి, పేపర్లు అన్నీ క్లియర్ అండి. ఇది 2018 మోడల్, 28,000 రూపాయలు ఉందండి. TVS Victor out of 60 above mileage వస్తుంది ఈ వెహికల్ అనేది. ఇంకొక వెహికల్ హీరో గ్లామర్ అండి. ఇది 2016 మోడలు. ఇది బ్యాటరీ డౌన్ ఉన్నదండి, ఒక ఫ్రంట్ టైర్ నార్మల్గా ఉంది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి మనం 2016 మోడలు, దీని రేట్ వచ్చేసి ₹32,000 ఉన్నదండి. ఇంకొకటి 2012 గ్లామర్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మనకు ₹25,000 ఉన్నదండి. ఇది 2013 స్ప్లెండర్ ప్లస్ ఫుల్ ఇంజన్ చేసి ఉన్నదండి. ఇది ₹25,000 ఉన్నదండి. ఈ ప్రజెంట్ అయితే ఈ నాలుగు వెహికల్స్ 25,000, 28,000, 32,000 అంటే ఒక రేట్లోనే ఉన్నాయి. అన్ని 30,000 లోపే వస్తాయండి ఈ నాలుగు వెహికల్స్ మీరు చూసుకున్నట్టయితే. ఇంకొక గ్లామర్ ఉన్నదండి. ఇది కొంచెం మైనర్ రిపేర్ ఉండడం వల్ల ₹18,000 ఉన్నదండి ఈ వెహికల్. 2011 మోడల్ ఇది. ఇది కూడా సెల్ఫ్ వెహికలే కానీ ప్రజెంట్ సెల్ఫ్ లేవడం లేదండి. టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి, ఇంజన్ కూడా బాగానే ఉంది. కానీ అవుట్లుక్ ఒకటే నార్మల్గా కొంచెం పార్ట్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుందండి. ఇది ₹18,000 ఉన్నది. బోర్ కండిషన్ ఎక్సలెంట్ ఉన్నది. ఇంకా దీని మోడల్ వచ్చేసి 2011 మోడల్ అండి. ఇది హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇది 2010 మోడలు. ఇది ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది. ఈ వెహికల్ కూడా ₹18,000 అంతే, ఆల్మోస్ట్ 18, 16,000 రూపాయలు ఉన్నదండి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు మ్యాక్సిమం 15,000 లోపే ఇవ్వడానికి ప్రయత్నిస్తామండి. ఇది హీరో ప్యాషన్ ప్లస్ అండి ఇది. ఇంకొకటి షైన్ వెహికల్ అండి. ఇది 2012 మోడల్ అండి. ఈ వెహికల్ కూడా మనకు ₹18,000 ఉంది ఫైనల్ అండ్ రేట్లో. ఇది ఇంజన్ బోర్ చేసి ఉన్నదండి వెహికల్. ఇది 2012 మోడల్, మనకు ₹18,000 ఉంది. కొంచెం అవుట్లుక్ తక్కువ ఉండడం వల్ల దీని రేట్ అనేది డిక్రీజ్లో ఉన్నదండి. ఇది 2012 మోడల్ 18,000. ఇది 2010 మోడల్ 18,000. ఇది 2011 మోడల్ 18,000. ఇంకొక బండి ఇది కూడా హోండా షైన్ అండి. ఈ వెహికల్ కూడా ఇది బోర్ చేసి ఉంది, ఫ్రంట్ టైర్ వాంటెడ్లో ఉంది. అవుట్లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నదండి వెహికల్. వెనక టైర్ కూడా బాగానే ఉంది.
ఇది సెల్ఫ్ వెహికల్, ఇది సెల్ఫే, ఇది సెల్ఫే, కానీ రెండు బ్యాటరీలు డౌన్ ఉండడం వల్ల సెల్ఫ్ లేవడం లేదు. ఇది కూడా ₹18,000 ఉంది. ఇది 2010 మోడల్ అండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్, ఈ 2011 మోడల్, ఇంజన్ చేసి ఉన్నదండి. ఒక రీములు జంగ్ వచ్చినాయి అంతే. దీనికి రస్ట్ రావడం వల్ల కొంచెం రేట్ అనేది డౌన్ ఉన్నది. ఇది ₹18,000 ఉంది, 2011 మోడల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2012 మోడల్ అండి. ఈ వెహికల్ హీరో స్ప్లెండర్ ప్లస్, ఇది కూడా ₹18,000 ఉంది. టైర్లు బాగానే ఉన్నాయి, అంత ఆల్ కండిషన్లోనే ఉందండి. ఈ వెహికల్ హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇది సింగరేణి ఎంప్లాయ్ వెహికల్. ఇది కూడా ₹18,000 ఉంది. దీనికి ప్రాబ్లం వెనక రిమ్ కొత్తది ఉంది, ముందర రిమ్ ఒకటే రస్ట్ వచ్చిందండి అంతే. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇది 2010 మోడల్ అండి, ₹18,000 ఉంది. ఇది ఇంకొకటి హీరో స్ప్లెండర్ ప్లస్, ఇది 2012 మోడల్ అండి. ఇది కొంచెం ఇంజన్ ఆఫ్ కండిషన్లోనే ఉంది వెహికల్. ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది, మడగరు కూడా కొంచెం కరిగింది. ఇది 2012 మోడలు, ఇది కూడా ₹18,000 ఉంది. ఒక 6 మంత్స్ తర్వాత బోర్ పోయే అవకాశం ఉందండి. ప్రజెంట్ అయితే మనం ముందటికి ఇది ₹18,000 బండ్లే ఒక అప్రాక్సిమేట్గా ఒక 10 నుంచి 8 వెహికల్స్ ఉన్నాయండి. ఒక 4 వెహికల్స్ మాత్రమే మనం ముందట 28,000, 25,000 రూపాయలే ఉన్నాయి. ఇది 2012 మోడల్ 18,000 ఉంది. ఇంకొకటి 2010 మోడల్ 18,000 ఉంది. ఇది 2013 మోడల్ 18,000 ఉంది. ఇది 2011 మోడల్ 18,000 ఉంది. ఫుల్ ఇంజన్ చేసి ఉంది. ఇది హోండా షైన్ అండి. ఇది 2011 మోడల్ 18,000 ఉంది. ఇది 2012 మోడల్ 18,000 ఉంది. ఇది 2010 మోడల్ ప్యాషన్ ప్లస్ అండి. ఇది ఇంజన్ బాగుంది, ₹18,000 ఉంది. ఇది హీరో గ్లామర్ 2011 మోడల్, ఇది కూడా ₹18,000 ఉందండి. ప్రజెంట్ అయితే మనం ముందట ₹18,000. బయట ఒక 8 ఉంటే లోపల ఒక 4 ఉన్నాయండి. మొత్తం 12 వెహికల్స్ ₹18,000 ఉన్నాయి. ఇంకా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ మాత్రం ఖచ్చితంగా కొట్టడం మర్చిపోకండి. ధన్యవాదములు.